ఈ మధ్య కాలంలో హత్యలు, ఆత్మహత్యలు ఎక్కువయ్యాయి. వివాహేతర సంబంధాలు, భూతగాదాలు, వివిధ కారణాలచే హత్యలకు పాల్పడుతున్నారు. మైనర్లు సైతం హత్యలు చేయడానికి వెనకాడడం లేదు. ఇటీవలే హైదరాబాద్లో ఓ చిన్నారి హత్య కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో యువత నేరాలు చేయాలన్న ఆలోచన ఎలా కలుగుతుంది? ఇందుకు గల కారణాలను మానసిక వైద్యుడు డాక్టర్ ప్రహాసిత్ వివరించారు. ఇప్పుడున్నటువంటి యువతలో ఆవేశం, ఉద్వేగం తీవ్రస్థాయికి చేరుతున్నాయి. వీటి వల్ల కొన్ని సందర్భాల్లో నేరం చేయడానికి వెనకాడడం లేదు. వీటిలో కొన్ని రకాల కారణాలు ఉన్నాయి. యాంటీ సోషల్ పర్సనాలిటీ ట్రేట్స్ అని అంటారు. సమాజానికి వ్యతిరేకంగా కొన్ని రకాల ట్రేట్స్ అనేవి ఇలాంటి వారి వద్ద ఉంటాయి. చిన్నతనం నుంచే పట్టిన పట్టు వీడకపోవడం, ఏదైనా కావాలంటే అది సాధించేంత వరకు ప్రయత్నించడం, ఇతరుల వద్ద నుంచి లాక్కోవడం, తీవ్ర స్థాయిలో ఇతరులను గాయపరిచి వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం వంటివి చేస్తారు.
ఇవాళ రేపు మనం చాలా వరకు చూస్తున్నాం, చాలా చిన్న పిల్లల్లో కూడా చాలా తీవ్ర స్థాయికి ఉద్వేగం కానీ ఆవేశం కానీ కొన్నిసార్లు దీనివల్ల చాలా వరకు క్రైమ్ కూడా చేయడం జరుగుతుంది. సొసైటీకి అగెనెస్ట్ కొన్ని ట్రేట్స్ అనేవి వీళ్ళ దగ్గర ఉంటాయి. చిన్నతనం నుంచి కూడా ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఒక పట్టిన పట్టు విడకపోవడం, దీనికోసం ఎంత ఎక్స్టెంట్ వరకు అయినా, ఉదాహరణకి ఏదన్నా ఇబ్బంది ఉన్నది వచ్చే వరకు వేరే వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడం నుంచి ఇంకా తీవ్ర స్థాయిలో వాళ్ళని కొట్టి అవసరమైతే వాడిని తీవ్రంగా గాయపరిచైనా అది తీసుకోవడం, తీసుకున్న తర్వాత అయ్యో పాపం వాళ్ళకి అంత దెబ్బ తాకింది అని గిల్ట్ కూడా ఉండలేకపోవడం, అంటే ఉండకపోవడం కూడా పెద్ద కారణం. ఇవి చిన్న చిన్న ఆనవాళ్ళు అంటే ట్రేట్స్ అంటాం, అంటే ఇవి చిన్న వయతనం నుంచే ఉండొచ్చు. మరి వీటికి ఏంటి యాంటీ సోషల్ పర్సనాలిటీ లేకుంటే ఈ ఎలిమెంట్స్ పెద్ద కారణం ఏంటి అంటే, ఒకటి జన్యుపరమైన అంటే జెనెటిక్ కాసెస్ అంటాం. ఈ జెనెటిక్ కాసెస్ లో ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీ, ఎవరికైనా ఎటువంటి క్రిమినల్ హిస్టరీ ఉందా వాళ్ళ ఇంట్లో కానీ ఎవరికైనా వాళ్ళ first degree second degree relatives అత్త మామకు లేకుంటే ఎవరైనా పిల్లలకు కానీ లేకుంటే తెలిసిన వాళ్ళు ఎవరికైనా వాళ్ళ ఇంట్లో బ్లడ్ లైన్ ఎవరికైనా ఈ ఇబ్బంది నేర చరిత్ర కానీ ఏమైనా ఉందా, లేకుంటే వాళ్ళకైనా మానసిక పరమైన సమస్యలు ఉన్నాయా. వీటితో పాటు మనకు మేజర్ గా ఈ ట్రేట్స్ అనేవి చిన్నప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, జన్యుపరంగా వచ్చేటి కొన్ని. ఇవే కాక దీనికన్నా ఎక్కువ ప్రస్తుతానికి ఎన్విరాన్మెంటల్ కాసెస్ అంటాం. ఎన్విరాన్మెంటల్ కాసెస్ అనగా దాన్ని ఎంతవరకు అయితే ఫస్ట్ పేరెంటింగ్స్ అంటే ఫ్యామిలీ ఇష్యూస్ మేజర్ కారణం. అంటే అమ్మ నాన్న ఎప్పుడు సంఘర్షణలు చేసుకుంటూ గొడవ పడుతూ, ఫాదరు ఆల్కహాలిక్ అయ్యి లేకుంటే ఏదైనా బానిస గురికై ఇంట్లో ఎప్పటికీ దెబ్బలాటడము, ఫాదర్ ని చూస్తూ పిల్లవాళ్ళు పెరగడం జరుగుతుంది. ఇమిటేషన్ చేయడం కూడా కొన్నిసార్లు అమ్మని నాన్న వాళ్ళ నాన్న విచక్షణగా కొట్టడం చూసి కూడా తనకు ఆ విచక్షణ కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. మొబైల్ ఫోన్ యూసేజ్ లో the content, ఏం కంటెంట్ చూస్తున్నారు పిల్లలు అనేది కూడా చాలా వరకు ఇంపార్టెంట్. దీని ద్వారా పిల్లలు ఏది ఎలా చేస్తే బాగుంటది, నౌ ఈ క్రైమ్ అంటే లేకుంటే క్రిమినల్స్ ని హీరోసైజ్ చేస్తున్నారు చాలా వరకు మూవీస్ లో. ఉదాహరణకు ఒక స్మగ్లర్ ని కానీ లేకుంటే ఒక కన్విక్టెడ్ బయటికి వస్తే తను పవర్ఫుల్ అయితే తను ఆ దాని నుంచి తప్పించుకోవచ్చు, లేకపోతే ఏదైనా క్రైమ్ చేసి డబ్బులు బాగా సంపాదించి ఆ క్రైమ్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అనేటి కూడా కొంతవరకు చేస్తున్నారు. మనకున్న ఫ్రెండ్స్, ఇతనికి ఉన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, యూజువల్ గా ఇతనికి ఉన్న friends circle good or bad, ఆ ఫ్రెండ్స్ లో ఎవరికైనా వ్యసనాలు ఉన్నాయా లేవా, వాళ్ళు ఏమన్నా ఇబ్బందికరమైన సంఘటనలు చేస్తున్నారా అని కూడా చాలా ఇంపార్టెంట్. లో ఎకనామిక్ స్టేటస్ అంటే ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆర్థిక పరమైన కుంగిపోయి ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. ఏమున్నదిలే నాన్న ఇప్పుడు నన్ను ఏదైనా తప్పు పని చేసినా ఓ 4 సార్లు 4 దెబ్బలు వేస్తాడు అని ఈ మొండితనం కూడా పెరిగిపోయే అవకాశం కూడా పిల్లల్లో ఎక్కువ ఉంటుంది. కాన్స్టెంట్ పేరెంట్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పేరెంట్ అనే వ్యక్తులు అమ్మ నాన్న, పేరెంట్స్ అంటే అమ్మ నాన్న ఈ ఇద్దరు కూడా మానిటర్ చేస్తూ ఉండాలి. ప్రతిసారి వాళ్ళతోటి కన్వర్స్ చేస్తూ ఉండాలి. అంటే కన్వర్జేషన్ ఉంటూ గుడ్ ఆర్ బ్యాడ్, ఏది వాళ్ళ పిల్లలకు ఇంపార్టెంట్, ఏది వాళ్ళ పిల్లలకు ఇంపార్టెంట్ కాదు, ఏది వాళ్ళు చూడాలి, ఏది వాళ్ళు చూడకూడదు. మూవీస్లో మనకు చాలా వరకు క్లియర్గా ఉంటాయి, అండర్ 18, అండర్ 19 లేకపోతే అండర్ 13 ఎవరికి చూడాలి ఎవరికి చూడద్దు, ఏ movies, difference between U by A and A movies అనేది పిల్లలకు చిన్నప్పటి నుంచి మనం సరదాకి తీసుకెళ్తాం. ఆ ఇన్ఫ్లుయెన్స్ చిన్నతనం గురించి కూడా కొంచెం అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక నానుడి గుర్తుపెట్టుకోవాలి, goal and time is directly proportional to life. అంటే ఒక మనిషి గోల్ పెట్టుకొని దానికి మ్యాక్సిమం టైం కేటాయిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ బాగుంటుంది అనేది కాన్స్టెంట్గా పేరెంట్స్ చెప్పడం ఇంపార్టెంట్. గోల్ లేదు, టైం పాస్ చేస్తున్నాడు, ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ అనేది తగ్గిపోతుంది. సో పిల్లవాడికి ఏది ఇష్టమో దానికి ఐడెంటిఫై చేస్తూ వాళ్ళని సరైన మార్గంలో ఏదైతే ఎప్పుడైతే పేరెంట్స్ పెట్టగలుగుతారో ఇవన్నీ కూడా దూరం అవుతాయి. అండ్ సెకండ్ ఇంపార్టెంట్, డ్రగ్స్ లేకుంటే మత్తు పదార్థాల నుంచి బయటికి రావడం.